మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీ నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా పులి జత కట్టడమే మీ జనగుండల గుడి కట్టడమే జెండా పుట్టింద కూర్చోవడమే మీ జెండా జనమే ఇవ్వాలన్నది జగనుయ జెండా బలి బలి బలిరా మొట్టమరసారి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషానికే పరిచయం చేస్తా ఉన్నాం